Hi dear students and parents, welcome back to my channel. T G EAPCET twenty twenty five fourth phase ఉందా లేదని కొంతమంది స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారు. మరి సీట్స్ అయితే భారీగానే పెరిగినాయి. ఫోర్త్ ఫేజ్ అప్డేటు ఎప్పుడు వస్తుంది సార్, మరి ఎప్పుడు ఉందా లేదా మరి అడుగుతున్నారు. దీనికి సంబంధించిన మరి అప్డేట్ అయితే ఈ వీడియోలో చూద్దాం. ఒకసారి కొత్తగా వీడియోని చూసేవాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోర్త్ ఫేజ్ గురించి మనం ఒక మన ఫోర్త్ ఫేజ్ వచ్చే వరకు కూడా మనం వీడియోలు చేస్తూనే ఉంటాం, మాట్లాడుకుందాం, దానికి సంబంధించిన అప్డేట్స్ మీకు అందిస్తూనే ఉంటాను. మీరు ఇక్కడ ఫోర్త్ ఫేజ్కు సంబంధించిన అప్డేట్ ఎప్పుడు రావచ్చు అంటే మనకి థర్డ్ ఫేజ్ అయిపోయింది. థర్డ్ ఫేజు అలాట్మెంట్ పదో తారీఖు అయింది. పదో తారీఖు మీరు డేట్స్ పేమెంట్ ఆఫ్ మీరు ఫోర్త్ ఫేజ్ జాయినింగ్ డీటెయిల్స్ పద్నాలుగో తారీఖు లాస్ట్ డేట్ అమ్మ. నేను వీడియో చేస్తుంది వీడియో చేస్తుంది పదిహేడో తారీఖు పదిహేడో తారీఖు వీడియో చేస్తాను. పద్నాలుగు అయిపోయింది ఆల్రెడీ. ఇప్పటి వరకు అయితే మనకి మండే రోజు మనకి రేపు పద్దెనిమిదో తారీఖు లోపు పద్దెనిమిదో తారీఖులు ఎంత ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఆల్రెడీ వచ్చి మళ్ళీ ఇంకా ఎంతమంది కాలేజీల్లో చేరలేదో మనకు ఖచ్చితమైన సమాచారం అయితే వస్తుంది. ఇప్పుడు వరకు అయితే మనకి పన్నెండు వేల సీట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. మనకి ఆల్రెడీ వచ్చిన సమాచారం ఏంటంటే థర్డ్ ఫేజ్లో రిపోర్ట్ చేయని వాళ్ళు, సెకండ్ ఫేజ్లో రిపోర్ట్ చేయని వాళ్ళు పన్నెండు ఫే సెకండ్ ఫేజ్ అయిన తర్వాత థర్డ్ ఫేజ్కి వెళ్ళని వాళ్ళు పన్నెండు వేల మంది ఉన్నారు. సెకండ్ ఫేజ్ అయిన తర్వాత మనం ఏంది థర్డ్ ఫేజ్లో ఫిజికల్ రిపోర్ట్ చేయాలి. ఫిజికల్ రిపోర్ట్ చేయని వాళ్ళు పన్నెండు వేల మంది ఉన్నారు. నా అంచనా ప్రకారం ఇంకా ఐదు వేలు అయితే పెరిగే అవకాశం ఉంది. మొత్తము పదిహేడు వేలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఫోర్త్ ఫేజ్ కూడా దీనికి సంబంధించిన అప్డేట్ ఎప్పుడు వస్తుందంటే ఫోర్త్ ఫేజు ఇక్కడ చూడండి, central centralised internal siding by కన్వీనరే చేస్తాడట పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిదో తారీఖు. ఫ్రీజింగ్ ఆఫ్ ఆప్షన్స్ ఇరవై ఇరవై మూడు స్లైడింగ్ డీటెయిల్స్ వస్తాయి మనకి. ఇరవై మూడు లోపు మనకి ఈ నెల ఇరవై మూడు లోపు మనకి ఫోర్త్ ఫేజ్ గురించి ఖచ్చితమైన సమాచారం అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మరి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకే మంచిది, మీరు అప్డేట్ మిస్ అవ్వకుండా ఉంటారు కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇరవై అంటే ఇరవై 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 మూడు ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖున మనకి ఫోర్త్ ఫేజ్ గురించి ఖచ్చితమైన సమాచారము వచ్చే అవకాశం ఉంది. మన దగ్గర మనకు ఆల్రెడీ పన్నెండు వేల సీట్లు ఉన్నాయి. మనకు ఐదు వేలు ఇంకా జారరు, మనకి పదిహేడు వేలు దాకా మిగిలే అవకాశం ఉంది. ఈ సీట్లన్నీ కన్వీనర్ సీట్లమ్మ. ఈ మామూలుగా ఏంటంటే వీళ్ళు మిగిలిన సీట్లకు వీళ్ళు స్పాట్ పెడతారు, స్పాట్ అడ్మిషన్స్. ఈ స్పాట్ పెట్టేసి దీని ప్లేస్లో ఫోర్త్ ఫేజ్ రావచ్చు అని నాకు ఒక అంచనా ఉంది.
ఫోర్త్ ఫేజ్ రావచ్చేమో ఒక అంచనా ఉంది. మరి ఎన్ని సీట్స్, మరి ఆల్రెడీ సీట్స్ అయితే మిగిలి, మరి తెలంగాణలో మనకి మేనేజ్మెంట్ కోటాలో కూడా చూడండి, ఇక్కడ మేనేజ్మెంట్ కోటాలో కూడా భారీగా మిగిలినాయి. మేనేజ్మెంట్ కోటాలో ఇరవై ఐదు వేలు మిగిలినాయి. మరి కన్వీనర్ కోటాలో మిగిలిపోయినాయి పదకొండు వేల ఆరు వందలు, అంటే పన్నెండు వేలు వేసుకోండి, పన్నెండు వేలు ఐదు వేలు, ఇక్కడ మనకి పదిహేడు వేల దాకా మిగిలే అవకాశం అయితే ఉంది. ఇరవై నాలుగో తారీఖుని మనకి ఇరవై రెండు ఇరవై మూడు ఆ ప్రాంతంలో మనకి ఫోర్త్ ఫేజ్ వచ్చే అవకాశం ఉంది. ఫోర్త్ ఫేజ్ ఎవరికంటే ఎలిజిబుల్ ఆల్రెడీ చేరని వాళ్ళకి మాత్రమే. ఆల్రెడీ కాలేజీల్లో చేరి మీరు టీసీలు సబ్మిట్ చేసి ఉంటారు కదా, టీసీలు సర్టిఫికెట్ ఇచ్చిన వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో అలో చేయరు. వీళ్ళకి మాత్రమే ఫోర్త్ ఫేజ్ ఉండే అవకాశం ఉండదు. వీళ్ళకి మాత్రమే ఫోర్త్ ఫేజ్ కౌన్సిలింగు. ఆల్రెడీ చేరిన వాళ్ళకి కౌన్సిలింగ్ ఉండదమ్మ. ఎందుకంటే మీ సర్టిఫికెట్ వాళ్ళ దగ్గర ఉండిపోయిన వాళ్ళు ఇవ్వరు, ఆ కాలేజీ వాళ్ళు ఇవ్వరు. నేను ఫలానా ఎక్స్వైజెడ్ కాలేజీలో చేరాను, ఆ కాలేజ్ సార్ నేను ఫోర్త్ ఫేజ్కి వెళ్ళాలంటే వాళ్ళు ఇవ్వరు కదా. అందుకని వీళ్ళకి మాత్రమే ఫోర్త్ ఫేజ్ ఉండే అవకాశము ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనకి ఇది కూడా అప్డేట్ చేశాను. మిగిలిపోయిన ఇంజనీరింగ్ సీట్లు పదకొండు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది. మరి ఇది పన్నెండు వేలు వేసుకోండి, పన్నెండు వేలు ప్లస్ ఐదు వేలు మొత్తము పదిహేడు వేలు మిగిలిపోయిన ఇంజనీరింగ్ సీట్లు బ్రాంచ్లు. ఈ విధంగా మిగిలిపోయినవి సిఎస్సిలో పద్దెనిమిది వేలు, ఐటీలో నాలుగు వేలు. ఇది అఫీషియల్గా మనకి సెకండ్ ఫేజ్ నుంచి థర్డ్ ఫేజ్కి రిపోర్ట్ చేయనివమ్మా. ఇక్కడ ఇప్పుడు థర్డ్ ఫేజ్ నుంచి అసలు ఫిజికల్గా రిపోర్ట్ చేయని వాళ్ళు ఎంతమంది అనేది మనకి డేటా వస్తుంది. రేపు మరి మండే కానీ ట్యూస్డే కానీ మనకి డేటా వస్తుంది. ఈ డేటా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిస్ అవ్వాలంటే మీ ఇష్టం అది, that is up to you. మనకి ఈసీలో పంతొమ్మిది వేలు ఉండి, ఐటీలో నాలుగు వందలు ఉండి, data science, cyber security, mechanical, civil ఏదో ఒక సీటు వచ్చింది. వీళ్ళకి మాత్రమే ఫోర్త్ ఫేజ్లో జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది స్టూడెంట్స్, మరి వీళ్ళకి మాత్రమే ఎవరు ఫోర్త్ ఫేజ్లో జాయిన్ అవ్వచ్చు అంటే అందరూ ఫోర్త్ ఫేజ్లో జాయిన్ అవ్వడానికి వీలు లేదమ్మా. ఎందుకంటే వీళ్ళు మాత్రమే ఫోర్త్ ఫేజ్లోకి అనుమతిస్తారు, కొత్త వాళ్ళనైతే అనుమతిస్తే పరిస్థితి ఉండదు. మరి స్టూడెంట్స్, మరి కొత్త మరి ఆల్ the best చెప్తున్నాను ప్రతి ఒక్కరికి. ఫోర్త్ ఫేజ్లోనైనా సీట్స్ వస్తాయని అనుకుంటున్నాను. ఫోర్త్ ఫేజ్ కండక్ట్ చేస్తారని ఆలోచిస్తున్నాను. All the best, thank you, bye.